సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో సచివాలయంలో ఉద్యోగి మృతి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగి మృతి వెనుక ఐఏఎస్ వేధింపులు, ఉద్యోగుల ఆందోళన, సీఎస్కు ఫిర్యాదు, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్. సెక్రటేరియట్ ఉద్యోగి గుండెల్లో అంటే ఉద్యోగి గుండెపోటుతో మృతి చెందిన ఘటన కలకలం రేపింది. సీనియర్ ఐఏఎస్ వేధింపులు భరించలేక సెక్రటేరియట్ ఉద్యోగి గుండెపోటుకు వచ్చినట్లుగా సచివాలయంలో ప్రచారం జరిగింది. కార్మిక ఉపాధి కల్పనా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాణి కుముదిని దగ్గర పిఏగా పనిచేస్తున్న రాహుల్ శనివారం ఇక్కడ చనిపోవడం అయితే జరిగిందనమాట. సచివాలయంలో విషాదం అయితే నెలకొంది. గత కొన్ని రోజులుగా విధి నిర్వహణ సందర్భంగా రాణి కుముదిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తోటి ఉద్యోగుల ఆరోపణలు వివాదంగా మారాయి. ఈ నేపథ్యంలో సెక్రటేరియట్లోని రాణి కుముదిని ఛాంబర్ ముందు బైఠాయించి సెక్రటేరియట్ ఉద్యోగులు తమ నిరసన అయితే తెలిపారు. చనిపోయిన రాహుల్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో సచివాలయంలో కొంత ఉద్రిక్తత నెలకొంది. సెక్రటేరియట్లో అవుట్సోర్సింగ్ విధానంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగి రాహుల్ అనుమానాస్పద మరణంపై పలు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఆయన మృతి విషయమై తెలిసిన వెంటనే పలువురు ఉద్యోగులు సీఎస్ శాంతికుమార్ని కలవడానికి వెళ్లారు. మృతుడు రాహుల్ ఈ నెల 7న మధ్యాహ్నం 12 గంటలకు అకస్మాత్తుగా క్రింద పడిపోయారు. ఆయన గత 12 ఏళ్లుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగ విధులు నిర్వర్తిస్తున్నారు. వెంటనే తోటి సిబ్బంది స్పందించి అంబులెన్స్ ఫోన్ చేసి సోమాజిగూడ యశోద హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అయితే వైద్యానికి డబ్బులు ఎక్కువ అవుతాయన్న ఉద్దేశంతో నిమ్స్ హాస్పిటల్ తీసుకువెళ్ళమని ట్రీట్మెంట్ చేయించారు. అయితే ఆయనకు గుండె శస్త్రచికిత్స ఆపరేషన్తో పాటు డయాలసిస్ చేయగా ఆపరేషన్ సక్సెస్ అయింది. 48 గంటల అబ్జర్వేషన్లో ఉంచిన పిదప రాత్రి 9 గంటలకు రాహుల్ చనిపోయారు. 33 సంవత్సరాలు రాహుల్ పురానాపూల్కు చెందిన వ్యక్తిగా తెలిసింది. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా చాలా సీరియస్గా అయితే ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఉద్యోగికి న్యాయం చేయాలని చెప్పేసి సీఎస్ని అయితే కలవడం అయితే జరిగింది. సో చూడాలి మరి ప్రభుత్వం ఎటువంటి సాయం చేస్తుంది ఏంటనేది. సో ఇది ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.